ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం అయితే తిరుత్తణి అయితే కొండ మీద ఉన్నాం. అక్కడ కనబడుతుంది కదా మీకు, అదే అయితే గుడి అనమాట. మనం అక్కడికైతే వెళ్దాము. ఇప్పుడైతే మనము కళ్యాణ కట్టగడికి అయితే వచ్చాము. ఇక్కడైతే అన్ని ఉచితంగానే ఉంటాయి. తిరుపతి నుంచి మనకి ఇప్పుడు ఇక్కడికి 72 కిలోమీటర్లు అయితే పడింది. మీకు తెలుసు కదా, మన బండిలో అయితే వచ్చేసాను నేను స్కూటీలో. ఇంకా రిజిస్ట్రేషన్ కూడా సక్రమంగా చేయలేదు దానికి. మొత్తం నాకు ఫస్ట్ టైం ఏమంటే బండ్లల్లో పైకి రావచ్చు అనేది తెలిసిందనమాట. కాబట్టి మనం కొండ మొత్తం చూద్దాం, తిప్పి చూపిద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బండ్లో అయితే మనం వెళ్తున్నాం అనమాట తిరుత్తణి దగ్గరికి. ఇప్పుడే మనం కళ్యాణ కట్టకాడ నుంచి అయితే బయలుదేరినాము. ఇప్పుడైతే తిరుత్తణి లోపలికి వెళ్ళాము. అక్కడ పార్క్ చేయాలా బండ్ల? అంతే, అక్కడ పార్క్ చేసి నడుచుకొని పోవాలా. చెప్పులా ఎక్కిలే ఎక్క మాత్రం బ్యాగ్ ఎత్తుకొని పోవచ్చు కదా లోపలికి. హలో, వా, చూసారు కదా, వచ్చేసాం, కొండపైకి వచ్చేసాం మనం. మా బావ అయితే మా బండి ఎత్తుకొని పోతున్నాడు. నిన్ను తాకుతుంటే ఇవ్వాలే. చూసారు కదా వ్యూ ఎలా ఉంది చూడండి, అదిరిపోయింది నాకైతే. మీకు లొకే ఇక్కడ నుంచి చూపిస్తా. అమ్మో అందరు తమిళ్లో మాట్లాడుతున్నారు రే, నాకు ఒక ముక్క అర్థం కదా. బావా ఒక్కసారి లొకేషన్ చూపిస్తాను మీకు, వ్యూ ఎలా ఉంటుంది అనేది. చూస్తున్నారు కదా, మొత్తం తమిళనాడు సిటీ మొత్తం కనబడుతుంది. వామ్మో, ఏంది వ్యూ భయంకరంగా కనబడుతుందా. ఎవరితోనైనా ప్రాంక్ వీడియో చేయాలి ఈడ. ఇక్కడే కొట్టే వదిలేస్తారు. వీడియోలు తీయచ్చా తీయకూడదు అసలు?
గుడి లోపల తప్ప
గుడి లోపల తీయలే.
చెప్పులు ఆడ వదిలేసుకోవాలా?
ఇంక అందరూ వాళ్ళ బండ్ల కాడ అవుతున్నారు.
చూసారు కదా, ఇప్పుడే బొట్టు అయితే పెట్టుకున్నాం. ఇంకైతే మనం బయలుదేరుతున్నాం నేరుగా దేవుడి దగ్గరికి వెళ్ళేసి అక్కడ మనం ఫుల్ వీడియోని అయితే తీద్దాం. రెడీగా ఉన్నారు కదా? నేను కూడా రెడీగా ఉన్నా మీతో పాటు చూడ్డానికి. వామ్మో, జాంకాయలు చూసారు ఎట్ట పెట్టారా?
விளக்கேத்தலாம், நெய் விளக்கெல்லாம் போடலாம்.
మనం రామేశ్వరం వెళ్ళిన వీడియో కూడా ఉంది తెలుసు కదా, ఉందా మీ దగ్గర? నా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నా. అప్పుడు మైక్ లేదు నా దగ్గర. అర్థం కదా? 10 రూపాయలు వెళ్ళాను కదా, 10 రూపాయలు. ఫోన్పే ఉండదు. నేనే డిక్కీలో ఉండింది ఎత్తిచ్చిన. వాడు చెప్పుంటే నేను అట్టే డిక్కీలో ఉండింది ఇంకో 10 రూపాయలు ఎత్తిచ్చుకుని ఉంటా. కాయిన్స్ అప్పుడు పొడి పొడి చిల్లర నేను ఎత్తేసి ఉంటా. నడుచుకొని మామూలుగా అటు నుంచి వచ్చి ఇటు వస్తాం మనం దర్శనానికి. ఇట్టే వెళ్ళేది.
తినేసి వెళ్దామా లేకపోతే
తినేసి వెళ్దాం, చచ్చిపోతామేమో మనం. ఏడమ్ముతారు తినేదానికి?
అన్నదానం ఉంది.
ఈడాడ అన్నదానం ఉన్నదా?
మనం
ఆడేదో పెట్టున్నారు చూడ, ఆడేదో ఫ్రీగానా? పోయి అడదాం బా, ఫ్రీయో కాదో. కాళ్ళు గుచ్చుకుంటున్నాయి ఏమో, కాళ్ళు గుచ్చుకుంటున్నా ఏదో, ఏం తెల్లలేదా?
ఫ్రీగా డబ్బులే.
డబ్బులా?
తాత.
ఏడాడ ఫ్రీ దొరకదు.
పన్నీర్ దోశ.
స్వామి జనాలు ఏమో అట్టున్నారు స్వామి. ఏం చేద్దాం?
తినేసి వెళ్ళిపోదాం ఒకేసారి.
లేట్ అయ్యేట్టుగా ఉంది, తినేసి వెళ్ళిపోదాం. అదే అన్నతాను. వారు స్వామి కాళ్ళు జారుతున్నాయి దీని మీదే. వాన పడింది కదా, అది కాక టికెట్ తీసుకోవాలి లోపలికి.
ఏ అది ఫ్రీ, అది ఫ్రీ లైన్ అది.
ఇదే
ఇది 100 రూపాయల లైన్ అది.
అంటే ఒక గంటలో అయిపోతుంది దర్శనమా?
గంటల అయింది, ఎటు పోయి టచ్ చేసి పోయి.
ఇదేదో మేలేగా ఉందా? చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరు అయితే 100 రూపాయలు కట్టేసి డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకొచ్చేయచ్చు అనమాట. పైన ఎక్కువసేపు నిలబడక్కర్లేదు. అంటే ఎవరైనా వృద్ధులు, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు.
అమ్మాయిలంతా కవర్ అవుతున్నారు. ఇదో మన గుండు మామ ఇక్కడ కూడా ఉన్నాడు, ఏదో టికెట్ పట్టుకొని. ఏడ కూడా వదలవారా సమయం.
சொல்லு.
ఉండాది ఉచితమా? సాంబార్ చట్నీ ఎంతకాలంలో పోసుకోవచ్చు.
ఫస్ట్ అడిగి
పదా ఎడదాం. ఉండాది క్యాండ్రా పెట్టుకో. కొండపైకి వెళ్దాం. వా దేవుడు.
வயலு விட்டு போகிறேன், என்ன பண்றாரு?
ఓకే ఓకే, ఇక్కడ ఏదో కూల్ చేయనట్టున్నారా?
போறீங்களா இல்ல?
ఇక్కడ ఏదో కళ్యాణ కట్టలాగా ఏదో ఉండింది కదా.
ఈ పక్క ఉంది అంగిల్
దేవుడా కడుపు నిండిపోయింది. ఒక్కటి 20 రూపాయలు. ఇది కూడా కళ్యాణ కట్ట. స్నానాలు కదా ఇది. మళ్ళీ ఇటు ఎందుకు వెళ్తున్నాం? ఇటు వెళ్ళిపోవచ్చు కదా.
రోడ్ వేసుకుని మేము అట్టే ఇటే కదా మన కూడా.
లడ్డు కౌంటర్ ఇదా? మనం డబ్బులు కడితే లడ్డు ఇస్తారు. తిరుపతి లడ్డులా ఉంటుంది ఇదా?
అంత ఉండదు, ఒకటి ఉంటుంది 10 రూపాయలు 10.
ఇక్కడ కూడా ఉన్నారు. వాళ్ళ చేతులు చూడు కట్టలు కట్టలు ఉన్నాయి. టిఫిన్ మరొక బుట్టల్లో పెట్టుకొచ్చి అమ్ముతారు.
దానికంటే ఇప్పుడు మనం తినే మేలు కదా. వాళ్ళు ఇచ్చే చట్నీ సాంబార్ ఆడ సరిపోతుంది.
అదే కరెక్టే. హరోం హర హరోం హర అని అరుస్తున్నారు అందరూ.
కోళ్ళు
ఏమే అటు వదిలేస్తారు ఈడ, మళ్ళీ కూడా ఏమవుతుంది?
ఎవడో కొట్టుకోవాలి.
పట్టుకోవాలి కదా ఫస్ట్.
கராத்தே விட்டுக்கிறாங்களா? அரகலம்.
ఆ ఉప్పు పైన ఓమని రాస్తా ఉన్నారు ఇక్కడ కదా, అక్కడ అనుకుంటా. ఏంది అది? మనం పిండిలు తినాలి. నీ వీడియోనే వస్తుంది మొత్తం. నువ్వు ఎప్పుడైనా పోయినప్పుడు చూసుకోవచ్చు మారుగా వీడియోలు, అవన్నీ గుర్తుగా ఉంటాయి వీడియోలు. యూట్యూబ్లో పెట్టినావు అనుకో, నువ్వు 50 సంవత్సరాలు అయినా కూడా పోవు, నీ ఫోనే దారిపోయినా కూడా పోవు. నీ ఛానల్ పేరు గుర్తుంటే చాలు. నీ ఛానల్ పేరు గుర్తుందంటే నీ యూట్యూబ్లో అట్టే ఉంటాయి వీడియోలు. అంటే ఎక్కేళ్ళు పోదాం బా, మళ్ళీ ఎందుకు వస్తాండా వస్తాండా ఉండు బావు.
హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వెళ్తున్నాం. యా, జనాలు ఫుల్గా ఉన్నారు. ఆ పక్కన పడుతున్నారు చూడండి. టాన్ టాన్ టాన్. సైడ్.
అమ్మ గుడి சுத்தி வாங்க.
అట్టే వచ్చున్నా. అట్టే వచ్చుంటాం కదా. ఫ్రీగా ఉందన్న, ఫుల్గా ఉంది. ఫ్రీగా ఉందన్న, ఫుల్గా ఉన్నారు జనాలు. టా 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 టా.